హిందువులు జరుపుకునే పండగలలో మహాశివరాత్రికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. చాలామంది మహాశివుడు ఈ శివరాత్రి రోజు తాండవం చేస్తాడు అని చెప్తూ ఉంటారు. అసలు ఈ శివరాత్రి జరుపుకోవడానికి గల కారణం ఏంటి అని మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఈరోజు మహాశివరాత్రి జరుపుకోవడానికి గల కారణం ఏంటి, దాని వెనుక ఉన్న కథ ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఈ కథ సతీదేవి అవమానింపబడిన తరువాత అగ్నిలో దూకి చనిపోయిన సమయానిది. నిరాశ చెందిన పరమశివుడు చాలా రోజుల పాటు కొండలలో అలానే అడవిలలో తిరుగుతూ ఉండిపోయాడు. కొన్ని రోజుల తర్వాత తను శాంతి కోసం కైలాస పర్వతానికి తిరిగి వచ్చి ధ్యానంలో మునిగిపోయాడు. ఆ సమయంలో తారకాసురుడు అనే అత్యంత భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. ఆ పరమేశ్వరుడు తన భార్య సతీదేవి మరణం తరువాత దుఃఖంతో కైలాస పర్వతం పైన ధ్యానం చేసుకుంటున్నాడు. కాబట్టి అతనికి పిల్లలు కలిగే అవకాశం లేదు అని తారకాసురుడికి అర్థమయ్యింది. ఈ పరిస్థితిని ఉపయోగించుకొని రాక్షసుడైన తారకాసురుడు ఈ సృష్టికి మూలమైన బ్రహ్మకు తపస్సు చేశాడు. తారకాసురుడి తపస్సుకు ప్రసన్నమైన బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. మీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు తారకాసురుడు తన మరణం అనేది శివుడి యొక్క పిల్లల వల్లే జరగాలి అని కోరుకుంటాడు. అయితే బ్రహ్మ తారకాసురుడు అడిగిన వరాన్ని ఇస్తాడు. తరువాత అక్కడ నుండి వెళ్లిపోతాడు. తాను అమరుడయ్యాడని తారకాసురుడు చాలా సంతోషించాడు. ఆ రోజు నుంచి తనకున్న శక్తులతోటి లోకాన్ని నాశనం చేయడం స్టార్ట్ చేశాడు. ఆ సమయంలో రాజా హిమవంతుడు అలానే ఆయన భార్య మీనావతి హిమాలయాల్లో నివసించేవారు. హిమవంతునికి ఒక కూతురు ఉంది. ఆమె పేరు పార్వతి. పార్వతీదేవిని సతి యొక్క అవతారంగా చెప్తూ ఉంటారు. పార్వతీదేవికి చిన్నప్పటి నుండే శివుడిపై అపారమైన భక్తి ఉంది. పరమశివుడికి ఎప్పుడూ ప్రార్థనలు చేస్తూ ఉంటుంది. తను చేసే ప్రార్థనలు కైలాసమంతా కూడా మారుమోగుతూ ఉండేవి. అది విన్న పరమశివుడు ఒక చిరునవ్వుతో కళ్ళు తెరిచేవాడు. పార్వతీదేవికి తన స్వామి పైన ఉన్న భక్తి మూడు లోకాల్లో కూడా బాగా ప్రసిద్ధి చెందింది. శివుడి యొక్క హృదయంలో ప్రేమ ఆప్యాయతలను మళ్లీ చిగురింపచేయడానికి దేవతలందరూ కలిసి మన్మధుడిని కైలాస పర్వతానికి పంపిస్తారు. ధ్యానం చేస్తున్న శివుడి మనసులో ప్రేమను చిగురింపచేయడానికి మన్మధుడు ఒక బాణాన్ని విసురుతాడు. అయితే అదే సమయంలో శివుడికి కోపం వచ్చి మూడో కన్ను తెరిచి మన్మధుడిని బూడిద చేస్తాడు. ఇక్కడితో పార్వతీదేవి తన ప్రేమను వదులుకోలేదు. తను కైలాస పర్వతానికి తిరిగి వచ్చి పరమశివుడిని ధ్యానించింది. రాత్రి పగలు తేడా లేకుండా శివుడిని ధ్యానించింది. పార్వతీదేవి అపార భక్తిని చూసి పరమశివుడు ప్రసన్నమయ్యాడు. ఆమెను పరీక్షించటానికి ఒక సాధువు రూపంలో అక్కడికి వచ్చాడు.
అక్కడికి వచ్చిన తర్వాత ఆ సాధువు శివుడు గురించి చాలా తప్పుగా మాట్లాడడం ప్రారంభించాడు. ఆయన పార్వతీదేవితో, నువ్వు ఎలా ఊహించుకుంటున్నావో ఆ శివుడు అలా ఉండడు అని చెప్తాడు. అయితే పార్వతీదేవి ఆ సాధువు తన శివుడు గురించి తప్పుగా మాట్లాడడాన్ని నిరాకరించింది. పార్వతీదేవి యొక్క భక్తి అలానే ప్రేమను చూసి మారువేషంలో ఉన్న శివుడు చాలా సంతోషించాడు. దీని తర్వాత ఆ పరమశివుడు పార్వతీదేవిని తన భార్యగా స్వీకరించాడు. తరువాత ఒక పద్యం చెప్పారు. అది ఏంటంటే, సముద్రాన్ని అందులో అలవి నువ్వు, నీవు ప్రాకృతివి, అలానే నేను పురుషుడిని. ఆ రోజు రాత్రి శివభక్తులందరూ కూడా ఆనందంతో నృత్యం చేశారట. ఆ రోజు నుంచి ఈ రాత్రిని శివరాత్రిగా చెప్పుకుంటున్నారు. తరువాత పార్వతీదేవి కార్తికేయుడికి జన్మనిచ్చింది. ఆ కార్తికేయుడికి 6 తలలు ఉంటాయి. తరువాత కార్తికేయుడు తారకాసురుడిని వధిస్తాడు. శివుడు పార్వతీదేవిని అర్ధనారీశ్వరులుగా పిలువబడతారు. ఆ పరమశివుడిని శాంతింపజేసే ఒకే ఒక్క దేవత పార్వతీదేవి అని చెప్పబడుతుంది. శివరాత్రి రోజు అందరూ ఉపవాసం ఉంటారు. అంతేకాకుండా ఆ పరమశివుడిని ప్రార్థించడానికి రాత్రి అంతా మేలుకొని ఉంటారు. అంతేకాకుండా భక్తులు శివలింగంపై పాలు, నెయ్యి, తేనెతో అభిషేకిస్తారు. శివరాత్రి అనేది హిందూ క్యాలెండర్ ప్రకారం చాలా మంచి రోజు. ఫ్రెండ్స్, ఇది ఈ మహాశివరాత్రి గురించిన కథ. ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ కథను షేర్ చేయండి. అలానే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. హర హర మహాదేవ.